ఎప్పుడన్నా మనకి సడన్గా నీరసంగా ఉన్నా, షుగర్ డౌన్ అయితే అనిపించినా, ఎనర్జీ చాలక తల డిమ్మవుతూ ఉన్నా, కళ్ళు తిరుగుతూ ఉన్నా, ఇలాంటి సందర్భాల్లో తక్షణ శక్తి రావాలంటే మనం ఏమన్నా తింటూ ఉంటాం. తిన్నవన్నీ శక్తినివ్వాలంటే పొట్టా ప్రేగుల్లో అరిగిన తర్వాత కానీ శక్తి రాదు. అంటే అరగంట పట్టొచ్చు, గంట పట్టొచ్చు, రెండు గంటలు పట్టొచ్చు. అంటే మనకు శక్తి కావాలన్నప్పుడు అంతసేపు అరిగాక శక్తినిచ్చేవన్నీ ఆలస్యంగా శక్తినిచ్చేవి అంటాం. తక్షణ శక్తినిచ్చేది తేనె. జీర్ణకోశం పనిచేయకుండానే రెడీమేడ్ ఇంధనం అన్నమాట. తేనెను రెండు మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు చేతిలో వేసుకుని నాకేస్తే ఈ నాకిన వెంటనే ఇక్కడి నుంచి నర్వస్ ద్వారా లివర్ను స్టిమ్యులేట్ చేసి లివర్లో ఉన్న గ్లూకోజ్ని వెంటనే బ్లడ్లోకి వదిలేస్తుంది. ఇటించి కూడా ఐదు నుంచి పది నిమిషాల్లో మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళి ఇన్స్టెంట్ ఎనర్జీని మీకు ఇచ్చేస్తుంది. అందుకని తక్షణ శక్తి కోసం తేనెను ఎప్పుడైనా నాకండి.